వైసీపీ హయాంలో పోలీసు శాఖ పనితీరు గురించి మనందరికీ తెలిసిందే. కేవలం రాజకీయ కక్ష సాధింపులకే ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశం. పోలీసులు కూడా తప్పని పరిస్థితి. ఎందుకంటే రాజకీయ నాయకులు పీక మీద కత్తి పెట్టి నువ్వు చేస్తావా చేయవంటే వాళ్ళు మాత్రం చేసేదేముంది, పవర్లో ఎవరుంటే వాళ్ళకి తలొగ్గి పని చేయాల్సిన పరిస్థితి. దాని ఫలితమే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్లు, DG rank, DIG rank, DGP rank వాళ్ళు కూడా ఈ రోజు కోర్టు ఆదేశాలతో జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి, సస్పెన్షన్ లో ఉండాల్సిన పరిస్థితి. ఎంటైర్ పోలీస్ శాఖ మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడు. బట్ ఇదే పోలీసు శాఖ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 14 నెలల కాలంలో తిరిగి గాడిలో పడిందని చెప్పడానికి ఒక న్యూస్ అయితే వచ్చింది. తాజాగా ఒక సర్వే అయితే జరిగింది. ఆ సర్వేలో ఏ సర్వే అంటే ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 అని చెప్పి ఒక సర్వే అయితే విడుదల చేయడం జరిగింది. సో వివిధ రాష్ట్రాల్లో పోలీస్ శాఖ పనితీరు గురించి వాటికి వివిధ అంశాల్లో ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది టాటా ట్రస్ట్ ఆధ్వర్యంలో 2019 నుంచి కూడా జరుగుతున్నటువంటి అంశమే. అయితే గతంలో ఇదే రిపోర్టుకు సంబంధించి 5వ స్థానానికి 6వ స్థానానికి పడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ తాజాగా ఓవరాల్ ర్యాంకింగ్ లో, అంటే అన్ని విభాగాలను పరిగణలో తీసుకుంటే ఓవరాల్ ర్యాంకింగ్ లో 2వ స్థానానికి అయితే వచ్చింది. మొదటి స్థానాన్ని కర్ణాటక దక్కించుకుంటే 2వ స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ దక్కించుకుంది, 3వ స్థానం తెలంగాణ అయితే దక్కించుకున్నట్టుగా ఉంది. అంటే మొత్తంగా ఓవరాల్ గా జగన్మోహన్ రెడ్డి హయాంతో పోలిస్తే రాజకీయ కక్షలు తగ్గి ప్రజలకు సత్వరమే పరిష్కారం చూపించడం, సత్వర సేవలు అందించడమే ధ్యేయంగా పోలీస్ శాఖ పనిచేస్తున్నట్టు తెలిసింది. మీకు ఒకసారి మనం బ్యాక్ వెళ్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు గారు కూడా అనేక సందర్భాల్లో పోలీసులను హెచ్చరించారు, మీరు హద్దు మీరి ప్రవర్తించొద్దు, రేపొద్దున ప్రభుత్వాలు మారిన తర్వాత మీరు చట్టపరంగా మీరు ఇబ్బంది పడతారు, జగన్మోహన్ రెడ్డి శాశ్వతం కాదు, మీ లా అండ్ ఆర్డర్ కి కట్టుబడి పనిచేయాలని చెప్పి గతంలో చంద్రబాబు గారు చెప్పారు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా ప్రక్షాళన చేయాల్సింది పోలీస్ శాఖనేనని చెప్పి నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు చెప్పారు. చెప్పినట్టుగానే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను గాడిలో పెట్టడానికి మొదట్లో కొద్ది టైం పట్టినా మొత్తానికి ఏడాది కాలానికైతే పూర్తిగా సెట్ అయ్యారు. ఇప్పుడు అంటే పాత వైసీపీ వాసన పోయి, పాత విధానాలు పోయి ఇప్పుడు ఆ చంద్రబాబు గారి పాలనకు అనుగుణంగా పోలీసులు పనిచేయడం మొదలుపెట్టారు. చంద్రబాబు గారు ప్రధానంగా ఆయనకు ఒక ముద్ర ఉంది, ఆయన కక్షలకు కార్పణ్యాలకు ఆయన పెద్దగా పోడు. బేసిక్గా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొద్ది పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మేము ఎంత చూస్తామన్నా అవన్నీ అప్పుడు వరకే, కానీ గెలిచిన తర్వాత ఎంతవరకు అభివృద్ధి, పరిపాలన, ప్రజా సంక్షేమం, డెవలప్మెంట్ వీటి గురించే తప్ప మిగతా వాటి గురించి పెద్దగా ఆలోచించడు ఆయన. సో కాబట్టి గతంలో ఆ చంద్రబాబు గారు చెప్పినటువంటి హెచ్చరికలను కొంతమంది లైట్ తీసుకున్నారు, రేపు ఏం చేస్తారు అని. బట్ కొంతమంది పోలీసులు నిజంగా లా అండ్ ఆర్డర్ ని ఎవరైతే గాడి తప్పించి పూర్తిగా వైసీపీ స్వామి భక్తిని ప్రదర్శించారో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డారు చాలా మంది. ఈవెన్ ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి సీతారామాంజనేయుల దగ్గర మొదలుపెట్టి విశాల్ గన్ని దగ్గర మొదలుపెట్టి చాలా మంది పోలీస్ అధికారులు సిఐడిసి మాజీ చీఫ్ సంజయ్ దగ్గర మొదలుపెట్టి చాలా మంది ఇబ్బంది పడ్డారు. బట్ ఇప్పుడు పూర్తిగా గాడిలో పడింది. ప్రజల సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తుంది. మీకు గతానికి ఇప్పుడు తేడా ఏంటంటే గతంలో శుక్రవారం వస్తే చాలు పోలీసులకు పని చెప్పేది, పోలీసు వ్యవస్థ ఎలా అయిపోయింది. ఎందుకనంటే ఎవరినైనా అరెస్ట్ చేయాలన్నా అది సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, లేదా వైసీపీకి యాంటీగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరినైనా సరే అరెస్ట్ చేయాలంటే శుక్రవారం సాయంత్రాన్ని ఎంచుకునేవాళ్ళు. ఎందుకంటే శనివారం ఆదివారం సెలవు అయితే ఎక్కువసేపు కోర్టుల్లోనో జైల్లోనో ఉంచే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే తిరిగి సోమవారం కోర్టు రీఓపెన్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు వాళ్ళకి జస్ట్ హాజరుపరిచినా తిరిగి మళ్ళీ తీసుకెళ్లి కోర్టులో పెట్టాలి, అంతవరకు వాళ్ళ కస్టడీలో చెట్టుకుంటారు 24 గంటలు హాజరుపరిచిన. సో దీన్ని ఆసరాగా చేసుకుని ప్రతి శుక్రవారం సాయంత్రం అరెస్టు చేయడానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, లేదా శనివారం సాయంత్రం అరెస్ట్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. సో అప్పట్లో ఇది ఒక నానుడి అయిపోయింది, ఏ అరెస్ట్ చూసినా శుక్రవారం శనివారాల్లో మాత్రమే చేసేవాడు. రీజన్ ఏంటంటే నెక్స్ట్ డే కోర్టుకు హాలిడే ఉంటుంది కాబట్టి వీళ్ళని అప్పటి వరకు వీళ్ళ కస్టడీలో చుట్టుకోవచ్చు. సో దీన్ని ఆసరా అంటే లాయర్ల ద్వారా వెళ్ళినా వన్ డే కోర్టు హాలిడేలో ఉంటే చేసేదే ఉంటుంది. సో కాబట్టి లాయర్ల ద్వారా వెళ్ళినా అవ్వదు పని, కాబట్టి దాన్ని అలా చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మీకు శుక్రవారం శనివారం వస్తే భయపడాల్సిన పరిస్థితి లేదు. అసలు ఆ డేస్లో అరెస్టులు అనేవి లేవు. సాధారణంగా సోషల్ మీడియాలో ఎప్పుడైనా విర్రవీగుతున్న వాళ్ళు లేదా ఆ గవర్నమెంట్ మీద విష ప్రచారం చేస్తున్న వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, నేను కాదని నేను అంటలేదు. కానీ బట్ వీళ్ళలాగా వేధింపులే లక్ష్యంగా కాదు. ఇప్పుడు సోమవారం అవ్వచ్చు, మంగళవారం అవ్వచ్చు, ఏ రోజైనా అరెస్ట్ చేస్తున్నారు, కోర్టులో పెడుతున్నారు, బెయిల్ ఇస్తే పంపుతున్నారు, లేదా రిమాండ్ ఇస్తే రిమాండ్కి పంపుతున్నారు. బట్ గతంలో ఈ పరిస్థితి అయితే ఉండేది కాదు. ఇక పోలీసు శాఖ పనితీరు పరంగా ఏపీ 2వ స్థానంలో ఉంది. ఇక జైలు శాఖ పనితీరులో అయితే 4వ స్థానంలో ఉంది. న్యాయశాఖ పనితీరులో 5వ స్థానంలో ఉంది. లీగల్ ఎయిడ్ పరంగా కూడా 5వ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. సో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 2022లో ఇచ్చినటువంటి ఇదే ఇండియా జస్టిస్ రిపోర్ట్ లో 5వ స్థానంలో ఉన్నటువంటి ఏపీ ఇప్పుడు 2వ స్థానానికి అయితే ఎగబాకింది. ఇక పోలీసింగ్ తో పాటు న్యాయ సహకారాన్ని అందించడంలో కూడా ఏపీ పనితీరు మెరుగైనట్టుగా ఈ నివేదికలో ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు, పోలీసింగ్, న్యాయ వ్యవస్థ పనితీరు, సామాజిక చట్టపరమైన పాలన తదితర అంశాలను పరిగణనలోకి తీసుకుని ఏపీకి ర్యాంకింగ్ అయితే ఇచ్చినట్టుగా ఆ సంస్థ అయితే తెలిపింది. మొత్తంగా 10 పాయింట్లకు గాను 6.78 స్కోరుతో మొదటి స్థానం కర్ణాటక దక్కించుకుంటే త్రుటిలో మొదటి స్థానం కోల్పోయి రెండవ స్థానానికి వచ్చింది ఏపీ 6.32 స్కోరుతో. ఏపీ అయితే రెండవ స్థానంలో ఉంది. ఆ తర్వాత తెలంగాణ మూడవ స్థానంలో ఉంది. మొత్తానికి తెలంగాణ మూడవ స్థానం అంటే రెండు తెలుగు రాష్ట్రాలు మెరుగైన విధంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనకు టీడీపీ పాలనకు తేడా. ఇక ఖైదీల సంక్షేమంలో కూడా ఆంధ్రప్రదేశ్ మెరుగైన స్థానంలో ఉంది. ఏపీ దేశంలోని మిగిలిన రాష్ట్రాల కన్నా ముందు వరుసలు అంటే టాప్ లో ఉంది. ఖైదీల సంక్షేమం విషయంలో ఆంధ్రప్రదేశ్ అయితే ఆ టాప్ లో ఉన్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్క ఖైదీకి రోజుకి 500 రూపాయలు ఖర్చు చేస్తుంది. దేశంలో ఏ ఇతర ఖైదీలకు కూడా ఏ రాష్ట్రం కూడా ఈ స్థాయిలో అయితే ఖర్చు చేయట్లేదని చెప్పి ఈ రిపోర్ట్లు అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇక నివేదికలోని మిగతా అంశాలను పరిశీలిస్తే గత 3 ఏళ్లుగా పరిశీలిస్తే రాష్ట్రంలోని ప్రతి 3 కేసుల్లో ఒక కేసు పెండింగ్ గా ఉంది. అలాగే ఏపీలోని 58% పోలీస్ స్టేషన్ లో మాత్రమే ఒకటైన సీసీ కెమెరా ఉంది. మిగిలిన స్టేషన్ లో సీసీ కెమెరాలు లేవు. దేశవ్యాప్తంగా మిగిలిన పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే హైకోర్టు, జిల్లా కోర్టుల్లో పోస్టు ఖాళీలు కూడా ప్రస్తుతానికి ఏపీలోనే ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. న్యాయ సహాయానికి కేటాయిస్తున్న బడ్జెట్ వినియోగించడంలో ఏపీ ముందు స్థానంలో ఉందని తెలుస్తుంది. అంటే ఖాళీల విషయంలో మాత్రం పోలీస్ స్టేషన్ లో ఉన్న కొన్ని ఖాళీల విషయంలో అయితే భర్తీ చేయాల్సి ఉంది. ఆల్రెడీ నోటిఫికేషన్ ద్వారా చేస్తున్నారు. అందుకని చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఈవెన్ పోలీసులు కూడా మాట్లాడేటప్పుడు వాళ్ళకి బాడీ కెమెరాలు ఇచ్చేవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక ఆ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు పకడ్బందీగా, అంటే ఇటుపక్క అధికారుల తప్పు కూడా ఉండకూడదు. సాధారణంగా పోలీసులు అంటే ప్రజలకు ఇప్పటికీ కొద్దిగా ఒక అభద్రతా భావం, ఒక భయం అనేది సాధారణంగా ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదో లంచాలు అడుగుతారనో లేదా అక్రమ కేసులు ఇరికిస్తారనో ఏదో కొన్ని భావాలు అయితే ఉన్నాయి. అవి జగన్మోహన్ రెడ్డి హయాంలో బాగా ఎక్కువయ్యాయి. సో వాటిని పూర్తిగా తొలగించి ఫ్రెండ్లీ పోలీసింగ్, అంటే పోలీసులు ఉన్నది ప్రజలకు సేవ చేయటానికే, ప్రజల సమస్యలు పరిష్కరించడానికేనని చెప్పి ఒక భావన ప్రజల్లో కలిగించాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా గతంతో పోలిస్తే పోలీసు వ్యవస్థ మెరుగైందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో చీమ చిటుకుమన్నా పోలీసులు వచ్చి ఇంటి ముందు వాడేవాళ్ళు, అన్ని విషయాల్లో పోలీసులు ఏళ్ళు పెట్టేవాళ్ళు, ఎందుకంటే రాజకీయ ఒత్తిడి. సో ఇప్పుడు అన్ని విషయాల్లో పోలీసులు ఏలు పెట్టడం కానివ్వండి, అవసరం లేని విషయాల్లో పోలీసులు జోక్యం చేసుకోవడం కానివ్వండి లేదు. సాధారణంగా ఏంటంటే పార్టీలకు అతీతంగా పోలీసులు ఒక రంగా, సాధారణంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొద్దో గొప్ప మొగ్గు చూపుతారనేది వాస్తవం. అలాగని చెప్పి పూర్తిగా వారికి బానిసలుగా మారిపోయే పరిస్థితి ఎక్కడా ఉండదు. ఒక్క వైసీపీ హయాంలో మాత్రమే అలాంటి పరిస్థితి వచ్చింది. సో దాని నుంచి పూర్తిగా తొలగించి కేవలం ప్రజలకు సేవ చేయటమే ప్రధాన ఎజెండాగా పోలీసులు అయితే పనిచేస్తున్నారు. ఇంకా అంటే పూర్తిగా మారిపోయారంటే ఇంకా కొంత మారాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనో లేదా న్యాయానికి చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారనో ఇంకా కొన్ని ఫిర్యాదులు అయితే పోలీస్ శాఖ మీద వస్తూనే ఉన్నాయి. సో ఒక్కసారే మారతారా అంటే ఆల్రెడీ 5 ఏళ్ల పాటు వచ్చినటువంటి అది కదా, ఒకేసారి పోదో. ఏది ఏమైనా మొత్తంగా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఎంటైర్ పోలీస్ శాఖలో మార్పు వచ్చింది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.